సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే వేతన సవరణ బాండ్ల సొమ్ము ఇక్కడ ఇవ్వాలంటూ ఐకాస్ అయితే కోరుతోంది. ఆర్టీసీ కార్మికులకు రెండు వేల పదమూడు నాటి వేతన సవరణ బాండ్ల సొమ్మును స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందజేయాలని ప్రభుత్వాన్ని టీజీఆర్టీసీ ఐకాస రాష్ట్ర కన్వీనర్ ఈర్ల వెంకట డిమాండ్ అయితే వెంకట డిమాండ్ చేశారు. విఆర్టీ అంటే విఎస్టీ రోడ్డులోని ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో మాట్లాడారన్నమాట. రెండు వేల పదమూడుకి సంబంధించిన వేతన బాండ్ల సొమ్మును ఆర్టీసీ కార్మికులు చెల్లిస్తామంటూ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పన్నెండు సార్లు హామీ ఇచ్చారని గుర్తు చేశారు. అది ఇప్పటి వరకు కార్యరూపం దాల్చలేదన్నారు. ఆర్టీసీ కార్మికుల డిమాండ్ల పరిష్కారం ఐకాస సమావేశాలు అయితే నిర్వహిస్తుందని, ఈ సందర్భంగా భవిష్యత్ ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తామన్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు ఇవ్వాల్సిన మొత్తం బాండ్లన్నీ కూడా వెంటనే అయితే ఇవ్వాలని చెప్పేసి వారైతే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేటు. అంటే ఉద్యోగ స్వామ్యానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.